కథాభిమానులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం చెప్పుకోబోయేది తెనాలి రామకృష్ణ గురించి చిన్న సంఘటన. తెనాలి రామకృష్ణ అంటేనే హాస్యం, హాస్యంతో కూడుకున్న విషయాలన్నీ జరుగుతూనే ఉంటాయి. వారికి ఎంతో చక్కగా పక్కనే ఉండి మంచి సలహాలు ఇస్తూ ఒక సోదరుడిగా, ఒక మిత్రుడిగా రకరకాలుగా మన తెనాలి రామకృష్ణ ఉంటూ ఉండేవాడు. తెనాలి రామకృష్ణ వికట కవిగా కూడా పేరు పొందాడు. కృష్ణదేవరాయల ఆస్థానంలో అష్టదిగ్గజాల కవుల్లో తెనాలి రామకృష్ణ కూడా ఒకడు. ఎన్నోసార్లు తాతాచార్యుల వారు మన రామకృష్ణకి ఏదో రకంగా బాధలు పెడుతూనే ఉండేవారు. అయినా సరే అన్నిటినీ నెట్టుకొస్తూ బయటకు వస్తూ అన్ని రకాలుగా కూడా అతను తనకున్న సమయస్ఫూర్తితోని తన కర్తవ్యాన్ని నిర్వర్తించుకుంటూ వస్తూ ఉండేవాడు. సభలో ఎక్కువ రామకృష్ణకే ప్రిఫరెన్స్ వస్తుందని వాళ్ళందరూ కూడా బాధపడిపోతూ ఉండేవారు. అన్నిటికంటే రామకృష్ణ ఎక్కువ, మనం ఎక్కువ కాదా, అతనికే ఎక్కువ విలువైన వస్తువులన్నీ ఇస్తున్నారు, డబ్బులు ఇస్తున్నారు అంటూ వాళ్ళందరూ కూడా బాధపడుతూ ఉండేవారు. వారి పక్కనే ఉంటూ రామలింగ తెలివిగా సహాయాలు చేస్తూ సలహాలు ఇస్తూ ఉండేవాడు మన రామలింగ కవి. ఒకసారి ఏమైందంటే మన రామకృష్ణ రాయల వారు కలిసి వేరే ఎక్కడికో వెళ్ళాలని నిశ్చయం చేసుకున్నారు. అలా చేసుకోవడంతో పక్క ఊరికి వెళ్ళాలి. పక్క ఊరికి వెళ్ళాలంటే ఒక నది దాటాల్సి వచ్చింది. వారికి జంతువులంటే చాలా ఇష్టం అన్నమాట. ఏంటంటే పెంపుడు జంతువులు, చిలుక, రామచిలుక, పక్షులు, అన్ని రకాల జంతువులను కూడా అతను ఎప్పుడు కూడా కోట చుట్టూ అందరి చేత పెంచుతూ ఉండేవాడు. తన కోటలు కూడా పక్షుల్ని వాటిని కూడా రామచిలుకని వాటిని బంగారు పంజరంలో పెట్టి మరీ పెంచిస్తూ ఉండేవాడు అనమాట. ఇక వాళ్ళు ఒకరోజు ఏమైందంటే ఒక నది దాటి అవతల పక్కకి వెళ్ళాలి. వెళ్ళాలంటే ఒక పడవ తీసుకోవాలి కదా. ఆ పడవలోని రామకృష్ణ తర్వాత రాయలవారు ఇద్దరు కూడా వాళ్ళతో పాటు ఒక కుక్కను కూడా తీసుకుని వెళ్ళారనమాట. వెళ్తున్నారు, ప్రయాణం జరుగుతుంది. ఈ లోపల ఆ కుక్క ఏం చేసిందంటే గట్టిగా అరుస్తుందన్నమాట. ఇలా అరుస్తూ ఉంటే రాయలవారికి చాలా చిరాకు అనిపించింది. ఏమిటిది, ఈ కుక్క ఇలా అరుస్తుంది, దీని ఏదో కొట్టామా తిట్టామా మనమేమన్నాని, ఎందుకు ఇలా అరుస్తుంది ఇది, దీని అరుపు వారు మానిపిస్తే బాగుంటుంది. ఏ రామకృష్ణ, దీని గోల నేను భరించలేకపోతున్నాను, ఏం చేస్తావో చెయ్యి అని గట్టిగా అన్నారనమాట. అనగానే రామకృష్ణ ఏం చేశారంటే వెంటనే ఆ కుక్కని నీళ్ళల్లోకి దింపి ముంచేశాడనమాట. కుక్క చాలా భయపడిపోయింది. ఏం జరుగుతుందో దానికి తెలియదు. ఏంటి నన్ను కానీ చంపేస్తారా ఏంటి అని అనుకుంది కుక్క. అనుకుని ఇంకేం మాట్లాడలేదు. తర్వాత దాన్ని తీసుకుని పడవలో కూర్చోబెట్టారు. కూర్చోబెట్టేసరికి అది అరవకుండా అలాగా చక్కగా కూర్చునుంది. కృష్ణ ఏం చేశావు అని అడిగారు రాయలవారు. అప్పుడు రామకృష్ణ ఇలా అంటున్నాడు, దానికి మంచి బుద్ధి చెప్పానులేండి అన్నాడు. ఏంటి అని అంటే, ఏ ప్రశాంతంగా ఉన్న పడవలో కూర్చోబెడితే దానికేమో బాధగా ఉందా, అందుకని దాన్ని తీసుకుని వెళ్ళి నేను నీళ్ళలో ముంచేసరికి దాని గర్వం అంతా పోయింది. అమ్మో వీళ్ళు నన్ను చంపేస్తారేమో అనుకుంది. కానీ అది అరవకుండా కిక్కురుమంటూ కూర్చుంది. మన పిల్లలు కూడా ఎన్నో సౌకర్యాలతో బాగా చదువుకోవాలని చెప్పేసి మంచి మంచి స్కూల్లో వేసి మనం చదివిస్తామా? మరి వాళ్ళేమో చదువుకోకుండా ఆటలాడుతూ పాటలు పాడుతూ కాలక్షేపం చేసేస్తారు. ఇలాగా ఈ కుక్కలాగే కొంతమంది పిల్లలు కూడా ఇలాంటి రకాలుగా వేషాలు వేస్తూ ఉంటారు. అలాంటి పిల్లలకి మనము బుద్ధి చెప్పి ఎలా చదువుకోవాలో ఏమిటో అనే జ్ఞానాన్ని మనం వాళ్ళకి ఇస్తే కనుక వాళ్ళు కూడా బాగా చదువుకుంటారు. అన్ని సౌకర్యాలతో మనం ఎంతో డబ్బులు ఖర్చు పెట్టి చేస్తుంటే ఇలా చేస్తూ ఉంటే మనకి ఎంతగా బాధగా ఉంటుంది కదా. అలాగే ఆ బాధ తెలియాలంటే వాళ్ళకి బుద్ధి చెప్పాలి. మనం చెప్పినట్లయితే వాళ్ళు బుద్ధిగా చదువుకుని మంచిగా ప్రయోజకులు అవ్వడానికి అవకాశం ఉంటుందన్నమాట అని రామలింగ రాయల వారితో చెప్పాడు. వారు అంటున్నారు, ఆహా భళా రామకృష్ణ భళా, ఎంత బాగా వివరించావు ఈ విషయం గురించి అని చెప్పి ఒకసారి మెచ్చుకుని ఆయన చేతికున్న ఉంగరాన్ని రామకృష్ణకి ఇచ్చేశారు. రామాయణంలో కొన్ని క్వశ్చన్లు ఆన్సర్స్ నేనే చెప్తానండి. సీతమ్మ తల్లి దృష్టిని ఆంజనేయుడు ఎట్లా ఆకర్షించాడు? సీతాదేవి ఏ చెట్టు కింద కూర్చునున్నదో ఆ చెట్టు పైన కూర్చుని రామచరితను, జనన వృత్తాంతము, విశ్వామిత్ర యాగ సంక్షారము, అహల్య శాప విమోచన, రామ కళ్యాణ వనవాస వృత్తాంతాలను మధురంగా సీతాదేవికి వినిపించేలా గానం చేశాడు. రామకథను విన్న సీత నలుదిక్కులా చూసి విలక్షణ రూపంతో తేజరిల్లే హనుమంతుని చూసింది. అప్పుడు ఆంజనేయుడు చెట్టు మీద నుంచి కిందకి దిగి తనను తాను రామదూతగా పరిచయం చేసుకున్నాడు. సీతాదేవి హనుమంతుడికి ఇచ్చినదేమిటి? సీతాదేవి హనుమంతుడికి రామునికి అంగుళికాన్ని ఇచ్చాడు. సీతాదేవి రాముడికి ఇమ్మని ఆంజనేయునికి ఏమిచ్చింది? చూడామణి ఇచ్చింది సీతాదేవి. హనుమంతునితో విభీషణునికి వ్యక్తపరిచిన సంతృప్తి ఏమిటి? హనుమా, నీవెంతటి ధన్యజీవయ్యా! నిరంతరము రామనామ స్పర్శన దర్శన సంభాషణ భాగ్యం లభించిన నీదేనయ్యా అదృష్టం. ఎన్నో సంవత్సరాలుగా రామనామస్మరణ చేస్తున్న నాకు కనీసం ఒక్కసారి కూడా రాముడు దివ్య సుందర రూపము మంగళ దర్శనము లభించలేదు. ఏమిటి కారణం అంటూ అడిగాడు విభీషణుడు. విభీషణుడికి ఆంజనేయుడికి ఇచ్చిన సలహా ఏమిటి? ఓ విభీషణ, కేవలము రామనామస్మరణ మాత్రమే శ్రీరామ దర్శన స్పర్శన భాషణలను మార్గమని తలచరాదు. నామస్మరణ మించిన సాధన మాత్రము అంతే. సేవ అనేది ముఖ్యంగా నాలాగే నీవు కూడా ఏదైనా సేవ చేస్తున్నావా? సీతాదేవిని చూసేందుకు కనీసం ఒక్కసారైనా అశోకవనానికి వెళ్ళావా? ఆమెకి ఏమైనా ధైర్యవచనాలు చెప్పావా? చెప్పు. ఒక నామస్మరణే చేయడం కాదు, దైవనామ సేవ కూడా చేయాలి విభీషణ అన్నాడు హనుమంతుడు చిరునవ్వు నవ్వుతూ. దూతలు ఎన్ని రకాలుగా ఉంటారు? వారిలో మారుతి ఏ కోవకు చెందినవాడు? దూతలు మూడు రకాలుగా ఉంటారు. ఎవరైతే తన యజమాని కార్య సాఫల్యతను, తెలివిని, విజయ సాధనాలను ధ్యేయంగా పెట్టుకుంటారో వారు మొదటి రకం. 2 మధ్య రకం, వారు ఫలితాల గురించి ఆలోచించరు. 3 ఇకపోతే మూడో రకం వారు మూఢులు. వీరు చేసేదంతా వ్యతిరేకంగానే ఉంటుంది. ఆంజనేయుడు మొదటి రకానికి చెందిన ఉత్తమ దూత. సాగరంపై సేతు బంధనం ఎట్లా జరిగింది? వానర వీరులందరూ తాము తీసుకుని వచ్చిన చిన్న రాళ్లకైనా పెద్ద రాళ్లకైనా శ్రీరామ అనే అక్షరాలను రాసి సముద్రంలో విసిరివేస్తుంటే అదృశ్యకరంగా అవి వాటిపై తేలుతూ వంతెనగా ఏర్పడ్డాయి. సంసార సాగరాన్ని దాటడానికి రామనామం ఎట్లా తోడ్పడుతుందో అదేవిధంగా వానర వీరులను కూడా ఆ రామనామమే సముద్రాన్ని దాటించి లంకకు చేర్చింది. సముద్రంపై వారధి నిర్మాణ బాధ్యత ఏ వానర వీరులకు అప్పగించబడింది? నల నీలులనే ఇరువురు సోదరులకు. యుద్ధంలో లక్ష్మణుని మూర్ఛిల్ల చేసిన వ్యక్తి ఎవరు? రావణ కుమారుడైన మేఘనాథుడు ఇంద్రజిత్తు బ్రహ్మదత్త శక్తిని ప్రయోగించి లక్ష్మణుని మూర్ఛిల్లేటట్టు చేశాడు. ప్రాణాంతకరమైన మూర్ఛ నుండి లక్ష్మణుడు ఎలా కోలుకున్నాడు? ఆంజనేయుడు పెళ్ళగించి తీసుకువచ్చిన సంజీవని పర్వతము పైనున్న దివ్యోష ఔషధ పద మూలికలతో వానర వైద్యుడు సుషేణుడు విశల్యకారిణి, సంభవకారిణి, సౌవర్ణకారిణి, సంజీవకారిణి అనే 4 మూలికలను సేకరించి లక్ష్మణునికి వైద్యం చేయగా నిద్రలోంచి మేల్కొన్నట్టుగా లక్ష్మణుడు మూర్ఛ నుండి లేచి కూర్చున్నాడు. రావణుడు మహాపండితుడు, మేధావి అయినా వాల్మీకి అతనిని మూర్ఖుడని వర్ణించాడు. ఎందువలన? 4 వేదాలను, శాస్త్రాలను, 64 కళలను శోధించి తెలుసుకున్న బుద్ధి మనసుల మీద పట్టలేని రావణుడే మూర్ఖుడు అని వాల్మీకి అన్నాడు. రాముని ఏ విధంగా వర్ణించాడు వాల్మీకి? రాముడు జ్ఞాని, సర్వజన సంక్షేమం కోరుతూ దయాళువు, ప్రభువు సకల సద్గుణ సంపన్నుడు, సుగుణాభిరాముడు అంటూ వర్ణించాడు వాల్మీకి. తెలుగువారి దీపకాంతికి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి. మరి.